శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. చక్కగా ఆచరించబడిన ఇతరుల ధర్మం కంటే గుణము లేనిదైన తన ధర్మమే శ్రేష్టమైనది. తన ధర్మమందు మరణం సంభవించినా శ్రేయస్కరము అవుతుంది. ఇతరుల ధర్మం భయంకరమైనది. అర్జునుడు క్షత్రియుడు కాబట్టి యుద్ధం చేయటం అతని ధర్మం. దానిని వదిలిపెట్టి ఇంకొకరి ధర్మమును స్వీకరించటం మంచిది కాదు. కాబట్టి స్వధర్మమే మంచిదని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఈ శ్లోకమును ఇంకొక చక్కని అర్థముతో చెప్పవచ్చును. స్వధర్మ అంటే ఆత్మ సంబంధమైన ధర్మము, ఇంకా ఆత్మప్రాప్తికి కావలసిన సాధనములు అంటే వ్రతములు, ఇంకా దైవభక్తి సంబంధించిన కార్యక్రమములు, జపం, ధ్యానం ఇవి. మరి పరధర్మ అంటే కనబడుతున్న వింటున్న విషయాలు, ప్రపంచంలో ఉన్న భోగములు మొదలైనవి. ఆత్మప్రాప్తికి కావలసిన సాధనలు, దైవ కార్యక్రమములు, జపం, వ్రతం, ధ్యానం ఇవి చేయాలంటే మొదట్లో కొంత కష్టం అనిపించినా వీటిని వదిలిపెట్టకూడదు. అంటే అలాగే కనపడే ప్రపంచ విషయాలు సులభంగా దొరుకుతాయి మనిషికి. ఇటువంటి విషయాలను పట్టించుకున్నప్పుడు జీవుడిని దైవానికి దూరం చేసి కష్టాలలో పడేస్తుంది. కాబట్టి ఈ పరధర్మం మహాభయంకరమైనది. అందువల్ల పునర్జన్మ నుండి విముక్తిని కోరుకునేవారు పరధర్మం జోలికి పోకుండా ఉండాలి. మాయ చాలా రకాలుగా మనిషిని మోసగిస్తుంది. పరమార్థ సాధనలు ప్రారంభంలో ఇష్టం లేకుండా కష్టం అనిపిస్తుంది. ప్రపంచ విషయాలు ఇష్టంగా సులభంగా ఉంటాయి. సాధకుడు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టం అనిపించినా దైవ కార్యక్రమములు చేస్తూనే ఉండాలి. ఇటువంటి సమయంలో మరణం సంభవించినా మంచే జరుగుతుంది. ఎంత కష్టం వచ్చినా స్వధర్మమును విడిచిపెట్టకూడదు.